ప్రజా సమస్యలపై అధికారులందరూ బాధ్యతగా పనిచేసినప్పుడే ప్రజల నుండి ఫిర్యాదులు తగ్గుముఖం పడతాయి అని అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఈరోజు కలెక్టర్ చామకూరి శ్రీధర్ పలు శాఖ అధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మండలంలో జియో టాక్ హౌస్ బోర్డు భూముల సమస్యలపై అధికారులకు సమీక్ష నిర్వహించారు. పలు సమస్యలపైన కలెక్టర్ అధికారులకు సూచనలు ఇచ్చారు. మండల స్థాయిలోని ప్రజా సమస్యలు పరిష్కరిస్తే ప్రజలు జిల్లా స్థాయి వరకు రాకుండా ఫిర్యాదులు తగ్గుముఖం పడతాయన్నారు. అలాగే సుండుపల్లి ఎంపీపీ స్కూల్ ఆకస్మిక తనిఖీ చేశారు. మధ్యాహ్నం భోజనం మెనూ ప్రకారం పిల్లలకు వడ్డిస్తున్నారా లేదా అని ఆరా తీశారు. కలెక్టర్ వెంట పలు అధికారులు పాల్గొన్నారు.
పప్పు ఎక్కువ కావాలా? ఇంతే అన్నం కొంచెం వేసుకో.
అన్నం.
ఇంకో ఇంకో పప్పు ఇంకొద్దా చాలా అన్నం సరిపోద్దా ఇంతే? గుడ్డేది?
వీడియో తీసుకున్నా.
పప్పు ఇంకింత వేస్తారా?
ఒక సెకండ్ ఫోటో ఫోటో వీడియో నేను చెప్తాను.
ఏది మీకు పప్పు ఒక్కసారి వేస్తారా, ఇంకోసారి వేయరా? ఎందుకు ఒక్కసారి ఒకసారి వేస్తారమ్మా?
వస్తారు సార్, మళ్ళీ రెండో ట్రిప్ వస్తారు, మూడో ట్రిప్ వస్తారు.
పిల్లలు ఎందుకు ఒక్కసారి వేయగానే పారిపోతున్నారు? ఈ అబ్బాయి చిక్కి ఇచ్చావు, ఇంకెవరికి వేయలేదు మేము.
ఉమ్, తీసుకో. ఉమ్.
అందరికి ఇచ్చాం సార్.
మరి ఇంకో పిల్ల
జేబులో జేబులో పెడతా, జేబులో పెడతానా? చెప్పి జేబులో పెడతాను, జేబులో పెడతాను.
కుందా పప్పు ఇదేనా? అది అయిపోయిందా?
అందరికి పెట్టేస్తాం.
రసానికి వస్తారు సార్, సెకండ్ టైము.
రసానికి వస్తారు.
రసానికి వస్తుందా?
కొత్త రోడ్డు ఉంటే వద్దాం, ఈ రూట్ బాగాలేదు, కొత్త రోడ్డు ఉంటే వద్దాం.
చెప్పుమా బాబు, శ్లోకం చెప్పండి రా.
రవి సార్, కొద్ది కొద్ది బ్యాక్ రండి.
అలాగే ఒక పదిహేను ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ కూడా చేయాలి.
సో దాంట్లో భాగంగా ఈరోజు సుండుపల్లి, ఆ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళి వీరవల్లికి వెళ్తాము. సో ఇక్కడ మనము రెవెన్యూ పరంగా చూసింది ఏంటంటే ప్రజా సమస్యలు, ఎస్పెషల్లీ పీజీఆర్ఎస్. పీజీఆర్ఎస్ ఎలా చేస్తున్నారు, పీజీఆర్ఎస్లో నాణ్యత ఏ విధంగా ఉంది, సిటిజన్ని కలుస్తున్నారా లేదా, వాళ్ళ ఎంక్వైరీ రిపోర్ట్స్ ఏంటి, ఎందుకు పెండింగ్ ఉంటున్నాయని చూడడం జరిగింది. కేవలం మూడు మాత్రమే పెండింగ్ ఉన్నాయి, they are doing well. అలాగే సీఎంఓ పిటిషన్స్ మూడు ఉన్నాయి సీఎం గారికి ఇచ్చినవి, అవి కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇచ్చారు. It is సాటిస్ఫాక్టరీగానే ఉన్నాయి రిపోర్ట్స్. ఇకపోతే మనకు స్టోన్స్ ఎన్గ్రేవింగ్ జరుగుతుంది. వీళ్ళ దగ్గర ఒక మూడు వేల తొమ్మిది వందల అరవై ఒక్క స్టోన్స్ నాటారు రీసర్వే అయిన దగ్గర. దీని మీద అవి న్యూట్రల్ స్టోన్స్గా ఉండాలనేది ప్రభుత్వ ఆదేశాలు కాబట్టి ఎటువంటి పేర్లు కానీ ఉండకుండా వాటిని చూస్తున్నారు. ఇప్పటికే వీళ్ళు ఒక వెయ్యి రాళ్ళు ప్రోగ్రెస్ తీసుకొచ్చారు. సో అది ఒకటి ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంది. ఇకపోతే రెవెన్యూలో బియాండ్ అసలు ఏమైనా ఉన్నాయా రెవెన్యూ సర్వీసెస్, అలాగే రీవెరిఫికేషన్ సంబంధించి dotted land, free hold assignment lands, inam lands progress ఎంతవరకు వచ్చింది అవి రివ్యూ చేయడం జరిగింది. ఇంకా అలాగే సర్వేకి సంబంధించి వచ్చేసి విలేజ్ సర్వేస్ కూడా వాళ్ళ దగ్గర పిటిషన్స్ ఎంత, ఎఫ్లైన్ పిటిషన్ ఎంత బాగా చేస్తున్నారు, ఎంత వేగంగా చేస్తున్నారు కూడా చెప్పడం జరిగింది. So it is satisfactory, very less only, మూడు మాత్రమే వాళ్ళ దగ్గర పెండింగ్ ఉన్నాయి. That two నిన్న మొన్న వచ్చినాయి మాత్రమే ఉన్నాయి. ఇకపోతే ఎంపీడీఓ దగ్గరికి వచ్చేసరికి మనకు house hold geo tagging out అవుతుంది. పిల్లలందరికీ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అపార్ ఐడి ఇస్తున్నాం. ఒకే ఒకటే ఐడి ఉండాలి వాళ్ళకి, ఒకటి నుంచి పదకొండు పన్నెండో తరగతి వరకు కూడా ఒకే ఐడి ఉండాలి. వాళ్ళకి సంబంధించి చాలామందికి ఏంటంటే ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్కి స్కూల్లో వాటికి పోలకపోతే బర్త్ సర్టిఫికేట్ ద్వారా కరెక్షన్ పెట్టించుకోవచ్చు. ఆ కరెక్షన్ పెట్టించుకోవడానికి కూడా వాళ్ళకి స్కూల్కి వెళ్ళి ఇబ్బంది పడకుండా, అంటే స్కూల్ నుంచి ఇటు ఎం పంచాయత్ సెక్రటరీ, అటు విఆర్ఓ, అటు ఎంఆర్ఓ, మళ్ళీ ఆధార్ అన్నీ తిరగకుండా వాళ్ళకి చెప్పడం ఏం జరిగిందంటే పంచాయత్ సెక్రటరీలే డైరెక్ట్ స్కూల్కి వెళ్ళి ఎవరికైతే లేవో వాళ్ళకి అక్కడికక్కడే ఉంటే బర్త్ సర్టిఫికేట్స్, లేకపోతే ఆ నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ ఇష్యూ చేయాల్సిందిగా చెప్పడం జరిగింది. అది కూడా ఇచ్చి ఉన్నారు. ఇంకా కొద్దిగా హై స్కూల్స్లో అండ్ కాలేజెస్లో కొద్దిగా పెండెన్సీ ఉంది, ఎస్పెషల్లీ జూనియర్ కాలేజెస్లో చాలా పెండెన్సీ కనపడుతుంది. ఇకపోతే మన లేట్ బర్త్ సర్టిఫికేట్స్ కూడా మన వీఆర్ వాళ్ళకి చెప్పడం జరిగింది. తహసీల్దార్కి ఎవరు నోటరీ అడగొద్దు, సెల్ఫ్ సర్టిఫికేషన్ విత్ పది రూపాయల రెవెన్యూ స్టాంప్ ఇచ్చేస్తే సరిపోద్ది, స్కూల్ రికార్డ్స్ ఆధారంగా ముందుకెళ్ళమని కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే పల్లె పండుగ సంబంధించి వర్క్స్ ఇక్కడ వచ్చేసి మనకు ఈ మండల పరిషత్లో ఇంకా తీర్మానాలు అవ్వలేదని దృష్టికి వచ్చింది. ఎంపీడీఓ గారికి చెప్పడం జరిగింది. He has to coordinate and get it get the work. అలాగే డిపిఓ గారికి, పీడీ డ్వామా కూడా చెప్పడం జరిగింది. So these are.